హాయ్ అండి, welcome to my channel. చాలా రోజుల తర్వాత నేను full video, long video upload చేస్తున్నాను. ఇదైతే ఆంధ్రప్రదేశ్లోని బాగా ప్రసిద్ధి చెందిన దేవాలయం అనమాట. ఇది వచ్చేసి కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవాలయము. మేము అనుకున్నాము వెళ్దాం వెళ్దామని. సో వచ్చిన సా ప్రతిసారి వెళ్తూ ఉంటాం అనమాట. గుళ్ళకే ఎక్కువ వెళ్తాం మేము, బయట సైట్ సీన్ కన్నా కూడా. అలాగే వచ్చాము. ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రన్స్. ఇటు నుంచి పైకెక్కితే మెట్ల దారి ఉంటుంది. మేమేమో స్కూటీ మీద వెళ్ళాము. బుడ్డిగాడు కూడా ఉన్నాడు కాబట్టి మెట్లు ఎక్కడమంటే కష్టం కదా అని చెప్పి మేమైతే బైక్ బైక్ తీసుకొని పైకి వెళ్ళిపోదామని చెప్పి బయలుదేరిపోయాము. మా వాడైతే నా మామూలుగా గోల చేయట్లేదు. నెక్స్ట్ నా యూట్యూబ్ ఛానల్ మా వాడే రన్ చేసేటట్లున్నాడు, అలా ఉంది మా వాడి పరిస్థితి. నేను వీడియో తీస్తుంటే మమ్మీ నేను తీస్తా నేను తీస్తా అని చూడండి వాడు ఏం చేస్తున్నాడు, ఎంత మంచిగా నవ్వుతూ ఇంకా బాగా చెప్తున్నాడు కూడా. మమ్మీ ఏంటేంటో చెప్తున్నాడు, నాకైతే అర్థం కాలేదు. వాడే తీస్తాడంట వీడియో. మొత్తానికైతే మేము ముగ్గురం కలిసి బయలుదేరామన్నమాట. ఫుల్ ఎండ, ఎంత ఎండ ఉందంటే అంత ఎండ ఉంది. మా వాడు అప్పటిదాకా నిద్రపోయాడు, నిద్రపోయి లేచాడనమాట అప్పుడే. ఇంకైతే ఇక్కడి నుంచి వెళ్తే మధ్యలో ఒక చెక్ పోస్ట్ ఉంటుంది. అక్కడ వచ్చేసి మనం మనీ పే చేయాలి. కార్కి అయితే ట్వంటీ రూపీస్ తీసుకుంటారు, బైక్ అయితే టెన్ రూపీస్ తీసుకుంటారు. అవి తీసుకున్న తర్వాత ఇక్కడే అనమాట. కార్కి ట్వంటీ రూపీస్, బైక్కి టెన్ రూపీస్ తీసుకుంటున్నారు. మేము బైక్ కాబట్టి మధ్యలోంచి కూడా దూరుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో మేము టెన్ రూపీస్ కట్టి పైకి వెళ్ళిపోయామన్నమాట. వే ఎంత బాగుంటుందంటే శ్రీశైలం ఘాట్ రోడ్ ఉన్నట్లు ఉంటుంది, కానీ మరి అంత ఘాట్ రోడ్ ఉండదు, కొంచెమే ఉంటుంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. సైట్ సీన్ అయితే చాలా బాగుంటుంది. మధ్యదారుల్లో వచ్చేసి రకరకాల దేవుళ్ళ విగ్రహాలు ఇవన్నీ పెట్టుంచారు. మధ్యలో గుడిసెలాగా వేసి చాలా బాగుంటుంది. ఇంకా మా చెల్లి వాళ్ళు అయితే ఏం చెప్తున్నారంటే ఇది లవర్స్ స్పాట్ అంట, ఆల్మోస్ట్ ఇక్కడికే వస్తూ ఉంటారంట. అంటే గుడి కాదండి, కింద ఈ సైట్ సీన్ ఉంటుంది కదా ఇక్కడ. కానీ ఎంత బాగుంటుంది అంటే మనం గుడికి వెళ్ళామంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ గుడికి వచ్చేసరికి ఒక్కొక్కరు ఒక్కొక్క కథ చెప్తూ ఉంటారు. నాకు తెలిసిన వరకైతే ఎవరో దంపతులకైతే గొల్లభామ అనే ఒక అమ్మాయి పుట్టింది. ఆమె వచ్చేసరికి బాగా శివభక్తురాలు. పెళ్ళి కూడా చేసుకోకుండా నేను అలాగే ఉండిపోతా అని చెప్పి స్వామికి పూజ చేస్తూ ఉంటుంది. ఆమె అది పూజలు ఇవన్నీ మెచ్చి దేవుడు పెళ్ళి కాకపోయినా కూడా నువ్వు గర్భవతి అవుతావు అని చెప్పి దీవించాడంట. అలా ఆమె ప్రెగ్నెంట్ అయిన తర్వాత కూడా అలాగే పూజలు చేస్తూ ఉంది. ఈ కొండ వచ్చేసరికి చాలా ఎత్తులో ఉంటుందండి. ఇప్పుడు వెళ్ళే కొండ కాదు, ఆ పైన ఇంకొక కొండ ఉంటుంది. సో నేను వీడియోలో చూపిస్తాను మీకు అది కూడా. అక్కడి వరకు వెళ్ళి పూజలు చేసి వస్తూ ఉండేదంట. మళ్ళీ దర్శనమిచ్చి ఆ ఆ గొల్లబామకి మళ్ళీ దర్శనమిచ్చి నువ్వు ఇంత కష్టపడద్దు, నేనే నీ దగ్గరకు వస్తాను అని చెప్పాడంట. కథకి కొంచెం గ్యాప్ ఇచ్చాను, ఎందుకంటే మధ్యలో ఇవి కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. ఇక్కడ వచ్చేసరికి మంచిగా చిల్డ్రన్స్ స్పాట్ అనమాట. అక్కడ వచ్చే పార్క్ ఉంటుంది, బోటింగ్ ఏరియా ఉంటుంది, ఫిషింగ్ ఉంటుంది అండ్ ట్రైన్ ఉంటుంది. అదైతే మా వాడైతే మామూలుగా ఎంజాయ్ చేయలేదు, చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మళ్ళీ కథలోకి వెళ్దాం ఇప్పుడు. గొల్లభామ ప్రెగ్నెంట్ అయిన తర్వాత కూడా పై వరకు వెళ్ళి పూజలు చేస్తూ ఉంటే స్వామి మళ్ళీ ప్రత్యక్షమయ్యి, నువ్వు రావద్దమ్మా, నేనే నీ ఇంటికి వస్తాను, నువ్వు నన్ను పూజలు చేసుకుందు నాకు అని చెప్తే సరే అని చెప్తుంది. కానీ ఒక కండిషను, నేను వస్తాను నీ వెనకాల, నువ్వు మాత్రం వెనక్కి తిరిగి చూడకూడదు, చూస్తే మాత్రం నేను ఇంక అక్కడే శిలైపోతాను అని చెప్పారంట. సరే అని చెప్పి ఆమె వస్తూ ఉంటే బాగా సౌండ్స్ వస్తూ ఉన్నాయంట, వెనకాల భయంకరంగా సౌండ్లు వస్తూ ఉంటే ఆమెకి చాలా భయం వేసిందంట. కానీ చాలా వరకు కిందకి వెళ్తూ ఉంటే ఒక చోట మాత్రం ఇంకా ఆ భయానికి ఆగలేక వెనక్కి తిరిగి చూసిందంట ఆమె. ఆ చూసిన దగ్గర ఆయన శివుడు వెలిస శివలింగంగా వెలిసారు.
శివలింగంగా వెలిసారంట. ఇదైతే ఎవరో చెప్తే నేను తెలుసుకొని అది మీకు చెప్తుందే కానీ నేనైతే కల్పించింది అయితే కాదండి. ఎందుకంటారా, నేనైతే నలుగురు ఐదుగురిని బాగానే కనుక్కున్నాను. ఎవరిని కనుక్కున్నా సేమ్ ఇలాంటి స్టోరీయే చెప్తున్నారు. అండ్ గూగుల్లో కూడా సెర్చ్ చేశాను, రెండు సేమ్ సేమ్గా ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, ఈక్వల్ టు సేమ్ ఉంటుంది. మేమైతే ఇక్కడ బైక్ స్కూటీ అయితే పార్క్ చేసేసాము. మావాడు చూడండి ఎలా ఆడుతున్నాడు, వాళ్ళ నాన్నకి ఏం ఎండ తగలకూడదు అన్నట్లు క్యాప్, స్పెట్స్ ఇవన్నీ పెడుతూ ఉన్నాడు. ఇదైతే ఇక్కడ చూస్తున్నారు కదా ఈ బిల్డింగు. ఈ బిల్డింగ్ అయితే మాత్రం శివరాత్రి రోజున అసలు ఎంత క్రౌడ్ ఉంటుందంటే చాలా క్రౌడ్ ఉంటుంది. వచ్చిన భక్తులందరినీ ఆ బిల్డింగ్లోంచి పంపిస్తూ ఉంటారు. అంటే ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలంటే మనం ఇప్పుడు తిరుపతి వెళ్ళినప్పుడు కంపార్ట్మెంట్లో కూర్చోబెడతారు కదా, సేమ్ అలాగే. కాకపోతే ఇక్కడ కంపార్ట్మెంట్లు అట్లేం కాదు కానీ ఉంటాయేమో లోపల, కానీ అందులోంచి పంపిస్తారంట. లేదంటే ఇక్కడ ఇప్పుడు మనం వెళ్ళేది డైరెక్ట్ వే, ఒక్క శివరాత్రి రోజు మాత్రమే ఎక్కువ మంది జనం ఉంటారు కాబట్టి దానిలోంచి పంపిస్తారు. మేమైతే వచ్చేసి ఇక్కడ కొబ్బరికాయలు ఇవన్నీ కొనేసుకున్నాము. వెళ్ళారు చూడండి కొనడానికి, ఇద్దరు కలిసి వెళ్ళారు చూడండి. మంచిగా అయితే బేరాలు ఏముండవు, వాళ్ళు చెప్పింది చెప్పినంత ఇచ్చి తీసుకొని రావడమే, బేరాలు అడ్డాలు ఏముండవు. అదే మనం కింద వేరే దగ్గర కొనుక్కొని ఇంటి దగ్గర కొనుక్కొని వస్తే చాలా తక్కువ అవుతాయి. ఎక్కడైనా అంతే, గుడి దగ్గర కొన్నామంటే అది ఖచ్చితంగా డబల్ రేట్లో కొంచెం ఎక్కువ రేట్లే చెప్తారు. మామూలుగా ఏంటంటే పక్కన వాళ్ళు సామెతలాగో ఎలాగో చెప్తారండి, సంవత్సరం పొడుగునా వెంకటేశ్వర స్వామికి వెళ్ళే భక్తులు ఒక్క శివరాత్రి రోజున కోటప్పకొండ వస్తారు అని చెప్పి అంటారు. నాకు తెలియదండి, ముందే చెప్తున్నాను. నేను ఇవి నాకు పక్కన వాళ్ళు చెప్పినవి మాత్రమే మీకు చెప్తున్నాను, నేను కల్పించుకొని అయితే ఏం చెప్పట్లేదు. ఇదే గుడికి మేమే కాదండి, మాతో పాటు మా చెల్లి అండ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చారు. మాతో పాటు కాదు, వాళ్ళు కూడా వస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు వాళ్ళిద్దరూ స్టే చేసేది మాత్రం చదువుకుంటున్నారు వాళ్ళు కూడా. వాళ్ళది ఈ కోటప్పకొండకి అక్కడికి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్, కానీ మేము వచ్చింది మాత్రం త్రీ అవర్స్ పడుతుంది. ఈ త్రీ అవర్స్ జర్నీ చేసి వచ్చిన మేమే ఫస్ట్ వచ్చాము, వాళ్ళు మాత్రం ఇంకా రాలేదు. వాళ్ళు మంచిగా ఎంచక్కగా లంగా ఓణీలు కట్టుకొని పద్ధతిగా వచ్చారు. ఇక నన్ను అంటారా, మీరు నన్నేమి తిట్టద్దు, ముందే చెప్తున్నాను. ఎందుకంటే అన్ three hours three and half hour శారీనో half శారీస్లో ఇలాంటివి కట్టుకొని కొంచెం జర్నీ చేయాలంటే చాలా కష్టం అండి బాబుతోటి. సో అందువల్ల నేను ఏదో పిచ్చి డ్రెస్ వేసుకొని వచ్చాను. మీరు దానికి కూడా కామెంట్లో పెట్టి తిట్టద్దు, ముందే చెప్పుకుంటున్నాను నేను. గుడి లోపలికి వెళ్తే ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. లోపల పుట్ట ఉంది, కానీ మీరు ఒకసారి ఎవరైనా వెళ్ళి దర్శించుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ నుంచి మేమైతే లోపలికి వెళ్ళాము. మేము లోపలికి వెళ్ళి దర్శనానికి ఇంకా కొంచెం దూరంలో ఉన్నామన్నంగా మా చెల్లి వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా దగ్గరే కాబట్టి వచ్చేసారు. అంటే మేము హాఫ్ ఆల్మోస్ట్ వచ్చామన్న తర్వాత వాళ్ళు రెడీ అవ్వడం స్టార్ట్ చేశారంట. చూడండి మరి మా వాడైతే నేను దిగుతాను, నేను దిగి నడుస్తాను అని చెప్పి నడిచాడు. మెట్లన్నీ వాడే ఎక్కేశాడండి. మేము మమ్మల్ని అయితే ఎత్తుకోవద్దని చెప్పాడు. ఇక్కడ ఎన్ని కోతులు ఉంటాయంటే అన్ని కోతులు ఉంటాయి. ఇది వచ్చేసి త్రికోటేశ్వర స్వామి ఆలయం. అదే అక్కడిని పైనుంచి కింద వరకు వచ్చిన తర్వాత శిలైపోయారు అని చెప్పాను కదండి, అది ఈ గుళ్ళోనే. ఈ గుడికి ప్రదక్షిణాలు కూడా చేసుకోవచ్చు. సో ఇలా వెళ్తే వెనక సైడ్ వచ్చేసి పుట్టు ఉంటుంది. రెండు పుట్టలు ఉన్నాయండి. ఇక్కడ ఒకటి ఉంది, కొంచెం పైకి వెళ్తే ఇంకొక పుట్టు ఉంది, అది కూడా చూపిస్తాను. ఆ పైకి వెళ్తే ఆ స్వామి పేరు ఏదో ఉందండి, గుర్తులేదు, నేనైతే కనుక్కొని చెప్తాను తర్వాత మీకు. ఆ పైనున్న అంటే పైనున్న శివుణ్ణి ఒక పేరుతో పిలుస్తారు, కిందున్న శివుణ్ణి ఇంకొక పేరుతో పిలుస్తున్నారు. సో పైకి కూడా మేము వెళ్ళినట్లయితే గుర్తు గుర్తుండేది బాగా. సో పైకి మేము వెళ్ళలేదు, ఎర్లీగా వస్తే పైకి వెళ్ళడానికి కుదురుతుంది. ఇప్పుడైతే బాగా కాళ్ళు కాలిపోతాయని చెప్పారు. అది వచ్చేసరికి పుట్ట మొత్తం చుట్టూ అక్కడ కూడా ప్రదక్షిణాలు చేసేసాం. ఇది అయిపోయిన తర్వాత మేము లోపలికైతే ఎంటర్ అవుతున్నాం. ఆ పైన గుడికి వెళ్ళాలి అంటే మాత్రం ఎర్లీగా వస్తే, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అలా వస్తే వెళ్ళడానికి ఒక two hours or one and half hour పడుతుంది. రావడానికి ఒక one and half hour two hours పడుతుంది. పైన కూడా పూజలు జరుగుతూ ఉంటాయి. వెళ్ళాలి వెళ్ళాలి పైకి దాకా వెళ్ళాలి అనుకునే వాళ్ళు వాటర్ బాటిల్స్ అయితే కంపల్సరీగా పట్టుకొని వెళ్ళాలి. ఎందుకంటే మధ్యలో అసలు ఎక్కడ వాటర్ బాటిల్ కనిపి వాటరే తగలవు మీకు, ఉండవు కూడా. కింద నుంచే పైకి తీసుకెళ్తారు పాపం ఎవరైనా కూడా. సో ఇలా మీరు వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వాటర్ బాటిల్ కంపల్సరీగా తీసుకొని వెళ్ళండి. ఇక్కడ వచ్చేసరికి చిన్న చిన్న కుక్క పిల్లలు ఉంటే మావాడు కూడా కిందకి దిగి ఆడతాను ఆడతానని గోల గోల చేస్తున్నాడు. ఈ బుడ్డ పాప చూడండి ఎలా పరిగెడుతుందో. మావాడు చూపిస్తున్నాడు, నేను వెళ్ళాలి డాడీ, దిగాలి డాడీ, పప్పీతో ఆడాలి డాడీ అని చెప్పి వాళ్ళ డాడీ ఎత్తుకొని ఉన్నారు.
కానీ పప్పీలు అయితే మాత్రం చాలా బాగున్నాయి, బుడ్డ బుడ్డగా, కానీ చాలా బక్కగా ఉన్నాయి. ఫస్ట్ అయితే దర్శనానికి వెళ్ళొద్దాం చిన్ని, తర్వాత నువ్వు పప్పీస్తో ఆడుకుందు అన్నాడు. మేమైతే దర్శనానికి వెళ్ళాము. లోపలికి వెళ్ళి మేము దర్శనం చేసుకొని రిటర్న్ వచ్చిన తర్వాత చూడండి మా చెల్లి దగ్గరికి వెళ్ళిపోయాడు, పార్టీ మార్చేశాడు అప్పుడే. వాళ్ళు మళ్ళీ దర్శనానికి తీసుకెళ్లారు. ఇక్కడికి వచ్చేసరికి లోపల కొబ్బరికాయలు ఏం కొట్టనివ్వరండి, బయటకు వచ్చి కొ కొట్టకోవడం కాదు, మనం కొట్టడం లేదు, వాళ్ళు కొట్టి ఇస్తారు. చిప్పలో కొంచెం కొబ్బరి నీళ్ళు కూడా ఉంచిస్తారండి. సో ఇక్కడ మనం కొబ్బరికాయ వాళ్ళకే ఇస్తే వాళ్ళే కొబ్బరికాయ కొట్టి మన చేతికి ఇస్తారు. అలా మా వారు కొబ్బరికాయ ఇచ్చేసి వాటర్ తీసుకొని వస్తానికి అని చెప్పి లైన్లో నించున్నారు చూడండి. ఇక్కడ కూడా క్రౌడే, కానీ మేము వెళ్ళిన రోజు ఏదో ఫెస్టివల్ ఏదో అయ్యి అనుకుంటా. సో నేనైతే చాలా రోజులు అయిందండి, చాలా రోజుల తర్వాత నేను వీడియోకి వాయిస్ ఇస్తున్నాను, దానివల్ల కొంచెం సింక్ అవ్వదు, సో అపార్థం చేసుకోవద్దు. చూడండి మా వాళ్ళు వచ్చారు చూడండి, హాయ్ అంట మా వాడు. ఇంకా పార్టీ మార్చేస్తాడు, ఇంకా మమ్మీ అవసరం లేదు వాడికి. మా చెల్లి ఉంది అంటే చాలు, మమ్మీ మమ్మీ డాడీ ఎవ్వరు అవసరం లేదు, ఆ అమ్మాయి ఒక్కటి చాలంట వాడికి. వీళ్ళు మేమంతా దర్శనం చేసుకొని అయితే అయిపోయింది. ఇక్కడి నుంచి ఈ పైకి వెళ్తున్నాం కదండి, ఇక్కడ కొంచెం దూరం వరకు ఎలా ఉంటుంది అంటే ఎలా అనే ఏం కాదు, కొంచెం దూరం వరకు మనం వెళ్ళొచ్చు, ఎందుకంటే ఇలాంటి వే ఉంటుంది. తర్వాత నుంచి మొత్తం రాళ్ళు మట్టి అలా ఉంటుంది. సో వే కూడా అంతగా మంచిగా ఉండదు. ఇక్కడ పైకి వెళ్ళిపోతే చూడండి, ఇది ఒక శివుడి విగ్రహం. ఇక్కడైతే మా వాడు కూర్చొని శివుడి కాలు మీద ఎక్కేసి ఓ చకచకా రకరకాల విన్యాసాలు చేసేసాడు. కానీ వెళ్తే శివుడి విగ్రహం కానీ అది చూడండి ఎలా పెడుతున్నాడు, చేతులు పైకెత్తి మరీ దండం పెడుతున్నాడు. అక్కడైతే మాత్రం చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఇలా పైకి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇక్కడ ఇంకొక పుట్టు ఉంది చూడండి, ఇక్కడ కూడా ప్రదక్షిణాలు చేస్తుంటారు. ఈ ప్రదక్షిణాలన్నీ చేసిన తర్వాత ఇటు సైడ్ ఆ పుట్ట వెనకాల ఇంకొక వే ఉంటుందండి. ఆ వే నుంచి పైకి వెళ్తే ఆ పైన కొండ కొండ మీద ఉన్న స్వామి దగ్గరకు వెళ్ళొచ్చు. మాకైతే ఆ పైన కనిపిస్తుంది కదండి గుడి, ఆ గుడి అక్కడ వరకు వెళ్ళాలంటే ఇటు నుంచి వే ఉంటుంది, అది కనిపిస్తుంది అవే, ఆ వేలో నుంచి వెళ్ళాలి. కానీ మాకైతే మేమైతే చాలా మధ్యాహ్నం టైంలో వెళ్ళిపోయాం వెళ్ళాం కాబట్టి మాకైతే కుదరలేదు. ఎర్లీ మార్నింగ్ వెళ్తే మాత్రం బాగా కుదురుతుంది. సో ఎవరికన్నా వెళ్ళాలి అనుకుంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళండి, బాగుంటుంది, వెళ్ళగలరు కూడా పై వరకు. చుట్టూగా యజ్ఞశాల అని చెప్పి చాలా ఉంటాయి. ఇది వచ్చేసి చూడండి ఎంత మంచిగా శివలింగం కట్టారు. ఆ పైకి ఎక్కేసి అటు చూడండి మావాడు, అసలు ఈ లవర్స్ అయితే ఆఖరికి దేవుణ్ణి కూడా వదిలిపెట్టట్లేదు. చూడండి ఎలా రాసి పెట్టేశారు.
యాక్చువల్గా మా చెల్లి చెప్తుంది ఏంటి అంటే, ఎవరు తప్పుగా అయితే అనుకోవద్దు, మా చెల్లి చెప్పింది ఏంటి అంటే ఆల్మోస్ట్ కోటప్పకొండ అంటే మా కాలేజీలో ఇటు సైడ్ ఉన్న వాళ్ళందరికీ లవర్స్ పార్క్ అక్క అని చెప్తుంది. ఎందుకంటే మీరు వచ్చే దారిలో ఒకటి చూపించాను మీకు, జూ ఉంది, not zoo, కొంచెం లైక్ జూ లాంటిదే కానీ అన్ని యానిమల్స్ ఉండవు, పక్షులు అవన్నీ ఉంటాయి. అలాంటి వాటికి అటు సైడ్కి వస్తూ ఉంటారంట, పైన గుడి దగ్గర అయితే కాదులేండి. ఇది వచ్చేసి ఫుడ్ పెడతారంట ఫ్రీగా, అంటే అన్నదానం చేస్తుంటారని చెప్పి ఆ గుళ్ళో చెప్తే వెళ్ళాము. కానీ మేము వెళ్ళేసరికి అయిపోయిందంట. సో మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. మేము వెళ్ళేసరికి ఎట్లనో అదిగోండి ముందే చెప్తున్నారని రిటర్న్ వచ్చేసాము. ఇది వచ్చేసరికి ప్రసాదం కౌంటర్, ఫస్ట్లో చెప్పాను కదా. ఇక్కడ అరిసెలు ఉంటాయి, లడ్లు ఉంటాయి. సో మా వారైతే అరిసెలు లడ్లు రెండు తీసుకొని వస్తానని చెప్పి వెళ్ళారు. అదిగోండి అది ఇచ్చారు, చూపిస్తున్నారు చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఆ జూ వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి.